Hi friends, welcome to our channel Praveena's kitchen. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను చూపించబోయే రెసిపీ సాంబార్ రైస్. వంట రాని వాళ్ళు కూడా నేను చెప్పినట్లు చేస్తే ఈజీగా సాంబార్ రైస్ తయారు చేసుకోవచ్చు. కావాల్సిన పదార్థాలు: ఒక గ్లాస్ బియ్యం, హాఫ్ గ్లాస్ కందిపప్పు, సాంబార్ పొడి, మునక్కాయలు, గుమ్మడికాయ ముక్క, ఇంగువ, సొరకాయ ముక్క, ఉల్లిపాయలు, ఇంకా మనకు కావాల్సిన కూరగాయలు. తయారీ విధానం: ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక గ్లాస్ బియ్యం, సగం గ్లాసు కందిపప్పు వేసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇలా రెండుసార్లు శుభ్రంగా కడిగిన తర్వాత ఇందులోకి నాలుగు గ్లాసులు వాటర్ పోసుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇవి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకొని నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కూరగాయ ముక్కల్ని సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. కూరగాయ ముక్కలన్నీ ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర కూడా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులోకి ముందుగా నానబెట్టుకున్న పప్పు బియ్యాన్ని వేసుకొని ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. అన్నం ఉడికేలోపు వేరే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులోకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా మెంతులు కూడా వేసుకొని బాగా వేగనివ్వాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఇంగువ, టమాటో, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని బాగా వేగనివ్వాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులోకి ముందుగా తరిగి పెట్టుకున్న కూరగాయ ముక్కలన్నింటినీ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఒకసారి ముక్కలకి మొత్తం ఉప్పు కారం పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ సాంబార్ మసాలా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. కుక్కర్ మూడు విజిల్స్ వస్తే సరిపోతుంది. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మూత పెట్టి మళ్ళీ ఉడికించుకోవాలి. ఇలా పక్కన ముక్కలు ఉడికించుకోవడం వల్ల మనకి ముక్కలు మెత్తపడిపోకుండా సాంబార్ రైస్లో ముక్కలు కనిపిస్తూ బాగా ఉంటుంది. ఇలా వెజిటేబుల్స్ బాగా ఉడికిన తర్వాత ఇందులోకి చింతపండు రసం వేసుకోవాలి.
ఒకసారి కలుపుకొని దగ్గరగా కర్రీలా వచ్చేంత వరకు ఉంచాలి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ తీసుకొని ప్రెషర్ వదిలిన తర్వాత విజిల్ తీసి ఒకసారి కలుపుకోవాలి. ఈ రైస్లోకి ఈ సాంబార్ మిశ్రమాన్ని మొత్తం వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం ద్వారా ముక్కలు అనేది మెత్తగా రాకుండా కరెక్ట్గా వస్తుంది. ఇలా రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి చిన్న ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి కొన్ని జీడిపప్పులు వేసి ఎర్రగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత సాంబార్ రైస్లోకి ఈ జీడిపప్పులను వేసేసుకోవాలి. ఇప్పుడు గుప్పెడు కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకుంటే మన సాంబార్ రైస్ అయితే రెడీ అయిపోతుంది. ఎంతో గుమగుమలాడుతూ మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంది. ఇంకా జారుగా కావాలంటే ఇంకొంచెం వాటర్ పోసుకొని ఒకసారి పొయ్యి మీద పెట్టి తిప్పితే చాలా జారుగా వస్తుంది. మాకైతే ఇలా ఉంటేనే చాలా ఇష్టం. ఇలా వేడివేడిగా సర్వ్ చేసుకుంటే పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.